హర్యానాలో ఇవాళ జరిగిన అసెంబ్లీ ఎన్నికలపై పీపుల్స్ పల్స్ సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ విడుదల చేసింది. ఇందులో BJP, Congress పార్టీల మధ్య హోరాహోరీ పోరు సాగినప్పటికీ విజేత ఎవరో మాత్రం స్పష్టంగానే చెప్పేసింది. అలాగే హర్యానాలో చిన్న పార్టీలు ఏ మేరకు ప్రభావం చూపాయో కూడా గణాంకాలతో సహా వివరించింది. ఈ సర్వే ప్రకారం తొంభై సీట్లున్న హర్యానా అసెంబ్లీలో యాభై ఐదు సీట్లతో Congress పార్టీ అధికారం దక్కించుకోబోతుందని తెలిపింది. BJP కి ఇరవై ఆరు సీట్లు లభిస్తాయని, స్వతంత్రులకి మరో మూడు నుంచి ఐదు సీట్లు దక్కుతాయని అంచనా వేసింది. Congress పార్టీ ఏకంగా నలభై ఐదు శాతం ఓట్లని సాధించబోతుందని పీపుల్స్ పల్స్ ఎగ్జిట్ పోల్ తేల్చింది. అలాగే BJP కి ముప్పై ఎనిమిది శాతం ఓట్లు దక్కుతాయని తెలిపింది. ఇతర పార్టీలు మిగతా ఓట్ షేర్ని పంచుకోబోతున్నట్టు ఈ ఎగ్జిట్ పోల్ వెల్లడించింది. హర్యానా అసెంబ్లీలో మొత్తం తొంభై సీట్లు ఉండగా దాదాపు వెయ్యి మంది అభ్యర్థులు ఈ ఎన్నికల్లో అదృష్టం పరీక్షించుకోబోతున్నారు. దాదాపు రెండు కోట్ల మంది ఓటర్లు ఈసారి ఎన్నికల్లో ఓటేశారు. Congress, B J P, J J P, A S P, I N L D, B S P, AAP ప్రధానంగా పోటీలో ఉన్నాయి. ఈ నెల ఎనిమిదిన హర్యానా అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలు ప్రకటించబోతున్నారు. ఇక ఈ ఎన్నికల్లో జేజేపీ కూటమికి సున్నా నుంచి ఒక సీట్లు మాత్రమే లభించే అవకాశం ఉందని ఈ ఎగ్జిట్ పోల్ తెలిపింది. ఇక మ్యాట్రిక్స్ ఎగ్జిట్ పోల్ ప్రకారం తొంభై సీట్లున్న హర్యానా అసెంబ్లీలో Congress పార్టీ ఏకంగా యాభై ఐదు నుంచి అరవై రెండు సీట్లు సాధించి ఏకపక్ష విజయాన్ని సొంతం చేసుకోబోతుందని తెలిపింది. అలాగే BJP కేవలం పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సీట్లకు పరిమితం కాబోతున్నట్టు ఈ ఎగ్జిట్ పోల్ తేల్చింది. అటు జేజేపీ కూటమి కేవలం సున్నా నుంచి మూడు సీట్లు, ఐఎన్ఎల్డి కూటమి కూడా మూడు నుంచి ఆరు సీట్లు మాత్రమే గెలుచుకునే అవకాశం ఉన్నట్టు మ్యాట్రిక్స్ తేల్చేసింది. ఇక దైనిక్ భాస్కర్ ఎగ్జిట్ పోల్లో తొంభై సీట్లున్న హర్యానా అసెంబ్లీలో Congress పార్టీ నలభై నాలుగు నుంచి యాభై నాలుగు సీట్లు సాధించి అగ్రస్థానంలో నిలవబోతున్నట్టు తేలింది. అలాగే BJP కి కేవలం పదిహేను నుంచి ఇరవై తొమ్మిది సీట్లు లభించబోతున్నట్టు తెలిపింది. జేజేపీ కూటమికి సున్నా నుంచి ఒక సీట్లు, ఐఎన్ఎల్డి కూటమికి ఒకటి నుంచి ఐదు సీట్లు, ఇతరులు నాలుగు నుంచి తొమ్మిది సీట్లు సాధించబోతున్నట్టు దైనిక్ భాస్కర్ తెలిపింది. హర్యానా అసెంబ్లీలో అధికారం చేపట్టాలి అంటే ఏ పార్టీ అయినా కనీసం నలభై ఆరు సీట్లు సాధించాల్సి ఉంటుంది.